సూత్రం నాయన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవ, నిత్యుడగు తండ్రి, సర్వశక్తిమంతుడా, నీకే స్తుతులు స్తోత్రాలయ్యా, వందనాలు ప్రభు, వందనాలు నాయన తండ్రి ప్రభ. ఈ సమయం అందునైనా తండ్రి ప్రభ, నాయన తండ్రి, ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. కుటుంబం శాంతి సమాధానంగా ఐక్యతగా ఉండడానికి నీ కృపను దయచేయండి. ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానం లేదు, ఐక్యత లేదు, నన్ను ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. నీకే స్తుతులు స్తోత్రాలయ్యా. అవును తండ్రి, భార్యాభర్తల మధ్య సమాధానం లేకుండా, తల్లిదండ్రుల బిడ్డల మధ్య సమాధానం లేకుండా, ఇరుగు పొరుగు వారి మధ్య శాంతి సమాధానం లేకుండా, బంధువుల మధ్య శాంతి సమాధానం లేకుండా ఎవరైతే ఉన్నారో నాయన తండ్రి, ఈ సమయం అందు నాయన ప్రభువా, ప్రతి ఒక్కరి మధ్య శాంతి సమాధానం నెలకొల్పమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలయ్యా, వందనాలు ప్రభు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. అలాగేనైనా గృహం లేని వారికి గృహం దయచేయండి నాయన తండ్రి ప్రభు. ఆహారం లేని ఆహారం దయచేయండి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి యేసయ్యా. నాయన తండ్రి, ప్రతి ఒక్క నాయన తండ్రి ప్రభువా, నాయన చిన్న వృత్తిగా నుంచి పెద్ద జాబ్ చేసుకున్న వారు, నాయన వ్యాపారం చేసుకున్న వారు, నాయన తండ్రి ప్రభువా, నాయన తండ్రి ప్రతి ఒక్క వ్యక్తిని జ్ఞాపకం చేసుకున్న వారి వారి యొక్క రెక్కల కష్టార్జితాన్ని దీవించడం. అవును తండ్రి ప్రభ, జాబ్ చేసుకున్న వారు, వ్యాపారం చేసుకున్న వారు, వ్యవసాయం చేసుకున్న వారు, చేపల చెరువులు, రొయ్యల చెరువులు, బిజినెస్ చేసుకున్న వారు, చిరు వ్యాపారం చేసుకున్న వారు, చేతి పని చేసుకున్న వారు, ప్రతి ఒక్క రెక్కల కష్టార్జితాన్ని నువ్వు దీవించు ప్రభు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం కలగజేస్తుంది, నరుడు కష్టార్జితం వల్ల ఎక్కువ చేసుకోలేడని నీ పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తున్నాయి ప్రభు. అవును తండ్రి ప్రభువా, నీ ఆశీర్వాదం లేకపోతే నాయన తండ్రి ప్రభువా, వారు ఎంత కష్టపడినా కానీ అది వ్యర్థమే తండ్రి. నాయన ప్రతి ఒక్క బిడ్డ పట్ల నీ ఆశీర్వాదం ఉంచమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలే. వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో పరిశుద్ధ వివాహాలు జరగడానికి సహాయం దయచేయండి. వివాహమైన వారి గర్భఫలం లేని వారి గర్భఫలం దయచేయండి. గర్భంతో వారికి సులువైన కాన్పు దయచేయండి నాయన తండ్రి. తల్లి బిడ్డలు నాయన తండ్రి సంపూర్ణ ఆరోగ్యం దయచేయి యేసయ్యా. నీకే స్తోత్రాలు. స్కూల్కి వెళ్తున్న బిడ్డలకి నీ కంచెని కాపుదలని జ్ఞాన వివేచన శక్తిని దయచేయి. యవ్వనస్తులను ఒకసారి సమయం జ్ఞాపకం చేసుకోండి. యవ్వనస్తులు దేని చేత తన నడకలు శుద్ధిపరచుకుందరంటే నీ వాక్యం బట్టియే కదా ప్రభు. ప్రతి ఒక్క యవ్వనస్తులు హృదయాల్లో నీ వాక్యం ఉంచి నాయన తండ్రి ప్రభు, వారి యొక్క యవ్వన కాలం పరిశుద్ధంగా పవిత్రంగా జీవించడానికి కూడా సహాయం దయచేయండి. వృద్ధులకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. థైరాయిడ్, బీపీ, షుగర్ నాయన తండ్రి, కిడ్నీ సమస్యలతో నాయన తండ్రి ప్రభువా, హార్ట్ అటాక్ నాయన తండ్రి, హార్ట్ ప్రాబ్లమ్స్తో ఉన్న వారు నాయన ప్రతి ఒక్క బిడ్డను ముట్టి స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి నాయన తండ్రి. రక్షణ లేని వారు రక్షించుకొని, రక్షింపబడిన వారు ఆత్మీయంగా మరింతగా నాయన తండ్రి ప్రభువా ఆత్మీయతలో ఎదగడానికి కూడా నీ కృపను దయచేయమని యేసుక్రీస్తు పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.